అడిగారు ఒక ఆయన, చాలా మంచి క్వశ్చన్ అది. ఏంటనేది చూడండి. ఏంటి ఆ క్వశ్చన్ అంటే ఆయన అడిగింది ఏంటంటే who killed Ravana, who killed Ravana అనే సెంటెన్స్లో ఇక్కడ did ఎందుకు రాలేదు అని అడిగారు ఆయన. జరిగిపోయిన పని కదా, మీరు జరిగిపోయిన పనులన్నిటికీ did పెడదామని చెప్పి చెప్పారు కదా. ఇప్పుడు చూడండి, when did you go, when did you go, నువ్వు ఎప్పుడు వెళ్ళావు అనేటప్పుడు did వచ్చింది, did వచ్చింది right. When did you go, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు. Why did you come, why did you come, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు. మళ్ళీ ఇక్కడ did did వచ్చిందే. మరి ఇప్పుడు ఇది కూడా క్వశ్చనే కదా. Who killed Ravana, who did Rama kill అని చెప్పి అడగాలి కదా. ఎందుకని మీరు who killed Ravana అని చెప్పి అడిగారు, who killed Ravana అని చెప్పి అడిగారు, మరి ఎందుకని చెప్పి did రాలేదు అని చెప్పి అడిగాడు. మీరు ఎప్పుడైనా సరే చూడండి, ఈ వర్డ్స్ పెట్టిన తర్వాత చూడండి, how how did you how did you reach the station, how did you reach the station, మీరు స్టేషన్కి ఎట్లా వెళ్ళావు నువ్వు అని చెప్పి అడుగుతున్నావు. అన్ని చోట్ల మనకి డిడ్డే వచ్చింది. మరి ఇక్కడ who killed Ravana అనే దానిలో మనకి did అనేది రాలేదు, ఎందుకు రాలేదు అని చెప్పి ఆయన అడిగాడు. చాలా మంచి క్వశ్చన్ కాబట్టి నేను దీనికి సపరేట్గా నేను మీకు వీడియో చేసి చెప్తున్నాను, వినండి ఒకసారి. రైట్, ఇప్పుడు మామూలుగా రాద్దాం. Rama bought a watch, Rama bought a watch అని చెప్పి రాసా sentence. Rama bought a watch, Rama అనేదేమో subject, A watch అనేదేమో object, ఈ బాట్ అనేది వెర్బ్, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఇంగ్లీష్ సెంటెన్స్లో ఈ మూడు మనకి తప్పనిసరిగా ఉంటాయి. ఇప్పుడు మీరు క్వశ్చను అడిగేటప్పుడు ఆన్సరు ఇది వస్తుందా ఇది వస్తుందా అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు క్వశ్చన్ అడిగినప్పుడు మీకు ఆన్సర్ ఏమొస్తుంది, రామా అని వస్తుందా వాచ్ అని వస్తుందా? రామా అని కనుక ఆన్సర్ వచ్చిందనుకోండి మీరు did పెట్టక్కర్లే, అంటే ఆన్సర్ సబ్జెక్ట్ అయినప్పుడు మీరు did పెట్టక్కర్లే. ఇప్పుడు చూడండి, Rama who bought the watch, who bought the watch, who bought the watch, watch ఎవరు కొన్నారు? రామ. కాబట్టి రామ వచ్చింది ఇక్కడ ఆన్సర్. కాబట్టి మీరు ఇక్కడ did పెట్టక్కర్లేదు, did పెట్టక్కర్లేదు. అది అలాగే అన్నీ అంతే. Who went to market, who went, who went to who went to market, మార్కెట్కి ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారంటే మీరు ఏం చెప్తారు, ఎవడో పేరు చెప్తారు, రాజునో గోపాలో సీతానో సబ్జెక్ట్ పేరు చెప్తారు. కానీ ఇలాంటి చోట మీరు did పెట్టక్కర్లేదు, did పెట్టక్కర్లేదు. Right. Who Who did this, who did this, ఇది ఎవరు చేశారు, ఇది ఎవరు చేశారు, who did this, ఇది ఎవరు చేశారు. కాబట్టి ఇక్కడ మనకి did అనేది రాలేదు, క్వశ్చన్ ఫామ్లో రాలేదు. అది ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు ఆన్సర్ సబ్జెక్ట్ వచ్చిందనుకోండి, ఆన్సర్ సబ్జెక్ట్ వచ్చిందనుకోండి, మీరు did అనేది పెట్టక్కర్లేదు. ఇప్పుడు చూడండి, who who wrote the answer, who wrote the answer, who wrote the answer. మీరు ఎమ్మటే ఏం చెప్తారు? Who wrote the answer అంటే Raju wrote the answer, Kamala wrote the answer అని చెప్తారు. అది దీనికి సెంటెన్స్ ఇలా ఉంటుంది, Kamala wrote, Kamala wrote the answer. ఇప్పుడు మీరు who wrote the answer అన్నప్పుడు ఆన్సర్ ఎవరు వస్తారు మీకు? కమలా వస్తుంది, కమలా వస్తుంది. కాబట్టి మీరు did పెట్టక్కర్లే. So who wrote the answer, who wrote the answer అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి మీరు మీరు ఆన్సర్లో మీరు ఈయన్ని అడుగుతున్నారా ఈయన్ని అడుగుతున్నారా ఇది. ఇప్పుడు మీకు వాచ్ గురించి అడిగారు అనుకోండి, చూడండి ఇదే సెంటెన్స్లో రామా బాటే వాచ్ కదా, రామా బాటే వాచ్ కదా. ఇప్పుడు చూడండి, రామా ఏం కొన్నాడు అని అడుగుతున్నాను నేను. What did what did Rama buy, what did Rama buy. ఇప్పుడు మీకు ఆన్సర్ ఏమొచ్చింది? What did Rama buy అంటే ఏ వాచ్ వచ్చింది, ఏ వాచ్. సో ఇప్పుడు మీకు did వస్తుంది, ఇప్పుడు మీకు ఇక్కడ did వచ్చింది. అట్లా దీన్ని అడిగితేనేమో మీరు did చెప్పక్కర్లే, దీన్ని అడిగితే కనుక మీరు did చెప్పాలి. చూడండి, ఆయన వాచ్ ఎక్కడ కొన్నాడు, ఇక్కడ ఆన్సర్లో లేదు, మనకి కుదరదు. ఈ విధంగా చూస్తాం. అలాగే చూడండి, Rama killed Ravana, Rama killed Ravana. ఇప్పుడు మీరు ఆన్సర్ ఇది వచ్చేటట్టుగా రాసుకోవాలి. చూడండి, రామ ఎవరిని చంపాడు అంటే రావణ అని వస్తుంది, అంటే ఆన్సర్ రావణ వచ్చేట్టు వస్తుంది. So whom whom did Rama kill, who did Rama kill, Rama ఎవరిని చంపాడు అనగానే మీకు ఆన్సరు రావణ అని వచ్చేస్తుంది. ఆన్సర్ మీకు రావణ అని చెప్పి వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ మీకు did వచ్చింది, ఇక్కడ మీకు did వచ్చింది. కాబట్టి మీకు ఆన్సరు సబ్జెక్ట్ వస్తుంది అనుకోండి ఎప్పుడైనా సరే మీకు రాదు, మీకు did అనేది రాదు. అదే ఆబ్జెక్ట్లు వస్తున్నాయి అనుకోండి, అప్పుడు మీరు did అనేది పెట్టాలి, అప్పుడు మీరు did అనేది మీరు ఆన్సర్లో పెట్టాలి. కొన్ని Sita went to market, ఒక సెంటెన్స్ రాసా, Sita went to market, right. ఇప్పుడు నేను నేను క్వశ్చన్ చేస్తే నాకు ఆన్సర్ సీత అని వస్తుంది. కాబట్టి నేను ఏమడుగుతా, who went to market, who went to market, మార్కెట్కి ఎవరు వెళ్ళారు, మార్కెట్కి ఎవరు వెళ్ళారు, ఈ విధంగా మనం అడుగుతాం.
ఓకే ఓకే రైట్. చూడండి, who went to market అనగానే మీకు ఆన్సర్ ఏమొస్తుంది? సీత వచ్చేస్తుంది. ఆన్సర్ సబ్జెక్ట్ వచ్చింది. సబ్జెక్ట్ వచ్చినప్పుడు మీరు did పెట్టక్కర్లేదు. ఇప్పుడు చూడండి, సీత ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతారు. అంటే ఆన్సర్ ఏమొస్తుంది మీకు? మార్కెట్ అని వస్తుంది. అంటే ఆబ్జెక్ట్ లాగా వస్తుంది అనమాట. So where where did she go, where did she go, ఇట్లాగ మనం రాస్తాం. అది ఇట్లాగ మనం సెంటెన్స్లు అన్నీ కూడా మనం రాసుకుంటాం అది. అలాగే చూడండి, who bought this, who bought this, ఇది ఎవరు కొన్నారు, ఇది ఎవరు కొన్నారు అనగానే మీకు ఎవరో పేరు చెప్తారు, లక్ష్మణానో రామానో కమలానో ఏదో చెప్తారు. Right right. Who invented, who invented television, who invented television, టీవీని ఎవరు కనిపెట్టారు? ఏదో జేఎల్ బేడో ఏదో ఆయన పేరుంది, అది చెప్తారు. Right. Who discovered, who discovered America, who discovered America, అమెరికాని ఎవరు కనుక్కున్నారు? ఏమంటే మీకు ఆన్సర్ కొలంబస్ అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ మీరు did పెట్టలేదు, ఎందుకంటే పేరు వచ్చేసింది, కొలంబస్ అని చెప్పి పేరు వచ్చింది. ఈ విధంగా రాస్తాం. Did వచ్చినప్పుడు ఎట్లా ఉంటాయి చూడండి. Where did you, where did you buy, where did you buy the pen, ఆ పెన్ ఎక్కడ కొన్నావు? ఇక్కడ పేరు కాదు, వస్తువు. So where did you buy the pen, where did you buy the pen. ఇక్కడ మనకి రామ సీత ఏం రావట్లే, ఎక్కడ కొన్నావు అని అడుగుతున్నాం కాబట్టి did వచ్చేస్తుంది. రైట్. ఎప్పుడు వచ్చావు? When did you come, when did you come. అది కాబట్టి ఇక్కడ who who కాకుండా మిగతా అన్ని వర్డ్స్ వస్తాయండి. అది ఇది ఇది కొద్దిగా ఎక్సెప్షన్ మీకు, ఇది కొద్దిగా exception. Okay right. Who did you meet, నువ్వు ఎవరిని కలిసావు? Who did you meet, నువ్వు ఎవరిని కలిసావు? ఏం చెప్తారు మీరు? నేను నా ఫ్రెండ్ని కలిశాను అని వస్తుంది. కానీ పని చేసేవాడు కాదుగా ఇక్కడ, నేను నా ఫ్రెండ్ని కలిశాను అంటున్నాం. చూడండి, I met my friend, I met my friend. ఇప్పుడు చూడండి దీనిలో నువ్వు ఎవరిని కలిసావు? My friend. My friend ఇక్కడ ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా? ఇక్కడ ఉన్నాడు. కాబట్టి did రావాలి. కాబట్టి మనకి ఇక్కడ did రావాలి. కాబట్టి ఈ విధంగా మనం ఒక చోట did పెడతాము, ఒక చోట మనం did పెట్టామన్నమాట. ఈ విధంగా మనం నేర్చుకుంటాం. రైట్ డియర్ స్టూడెంట్స్, మనకి spoken English classes third batch start అవబోతుంది. థర్డ్ బ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ కూడా నేను తమ్మునైల్లో ఇచ్చాను. ఒక వారం రోజుల్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. వారం రోజుల్లో మీరు నాకు ఫోన్ చేస్తే మీ పర్టికులర్స్ నోట్ చేసుకొని నేను ఒక రోజు ముందు మీకు కాల్ చేస్తాను. ఓకే డియర్ స్టూడెంట్స్, మీరు నాకు ఫోన్ చేస్తే మీకు పర్టికులర్స్ అన్నీ కూడా నేను చెప్తాను. Good day to you all.